హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మీ అందరికీ తెలుసు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చెప్పేసి. ఇక్కడ నుంచి ఒకటే రెండు వీడియోస్ అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న వీడియోసే పోస్ట్ చేస్తానన్నమాట. అయితే ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే, టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుందండి. నాన్న త్రీ థర్టీకే నిద్ర లేచి మొత్తం రోజు చేసే పని, ఈరోజు కొత్తగా నేనేదో వీడియోస్ తీస్తున్నానని చెప్పేసి ఇట్లా ఊడ్చుకురావడం కాదండి. ప్రతిరోజు నాలుగింటికే చక్కగా మొత్తం ఊడ్చేసి అంతా నీట్గా చేసేసుకుంటాడనమాట. మగ మనిషి ఊడ్చేదేంటి, ఇంట్లో ఆడవాళ్ళు ఏమైపోయారు అన్నట్టుగా అని మీరు అంటారని నాకు తెలుసు. వీడియోస్ చూసిన వాళ్ళు ఇంట్లో జెంట్స్ ఎవరైనా వర్క్ చేస్తున్నారు అని అంటే అనేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ ఇదేంటంటే ఆయనకి అలవాటండి. నాలుగింటికల్లా లేస్తాడు. అందులోనూ మీ అందరికీ తెలుసు అమ్మకి హెల్త్ బాగుండదు అని చెప్పేసి అంత పొద్దున్నే అమ్మ నిద్ర కూడా లేవదనమాట. అంటే ఫోర్కి త్రీ థర్టీకే లేవదు, ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి అట్లా లేస్తుందిలే. కానీ నాన్న అమ్మ కన్నా ముందే లేచి చక్కగా ఇట్లా మొత్తం ఊడ్చేసి అద్దండి రోడ్డు మీద కూడా రోడ్డు మీద కూడా ఇక మన సైడు ఉంటుంది కదా, ఆ సైడ్ అంతా కూడా ఊడ్చేసి మోటార్ ఆన్ చేసి వాటర్ పట్టేస్తాడనమాట. నీట్గా క్లీన్ చేసేస్తాడు. ఇది ఆయనకి అలవాటు ముందు నుంచి, మా చి మాకు కొంచెం తెలిసినప్పటి నుంచి కూడా ఆయనకి ఇట్లా వాకిలి ఓడటం, ఎక్కడ ఏ పీచు పరక కూడా ఉంచడండి, ఇల్లంతా కూడా నీట్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఎక్కడ ఏ చిన్న పిచ్చి పిచ్చి కవర్ ఉన్నా కూడా తీసేసి డస్ట్బిన్లో పడేయడం, ఏదైనా పీచు ఉన్నా కూడా తీసి డస్ట్బిన్లో పడేయడం, వేస్ట్ ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకోవడం, నీట్గా ఉంచుకోవడం ఆయనకు అలవాటు. అట్లా ఆ అలవాటు ప్రకారమే అప్పటి నుంచి చాలా మేము చాలా చిన్నప్పటి నుంచి ఆయన కొంచెం ఎర్లీగా నిద్ర లేవడం, ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం అలవాటు. అంటే అది ఇంకొంచెం ఎక్కువ అయిపోయింది. ఎప్పుడు అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు కాళ్ళు కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటాయి తెలుసు కదండి మీ అందరికీ, పుళ్ళు అవన్నీ ఉన్నాయి అని అంటే కొంచెం ఆ కాళ్ళు తడిచాయి అని అంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ అలవాటు చేసుకున్నాడు అనమాట. అంతకు ముందన్నా మధ్య మధ్యలో ఒకసారి గ్యాప్ ఇవ్వడం, అమ్మ క్లీన్ చేసుకోవడం అలా చేస్తూ ఉండేది. కానీ అమ్మకి ఎప్పుడైతే కంప్లీట్గా హెల్త్ బాగాలేదో అప్పటి నుంచి రోజు పొద్దున్నే ఇట్లా లేచి మొత్తం వద్దండి ఇట్లా వాటర్ పెట్ పట్టేస్తాడనమాట. మోటార్ ఆన్ చేసి ఈజీ అయిపోద్ది అనమాట. అంటే అమ్మ మా అమ్మ చేసేటప్పుడు ఏం చేసేదంటే బకెట్లో నీళ్ళు పట్టేసుకుని కల్లాపిలాగా చిమ్మేది. ఇంకెప్పుడైతే అమ్మ వాటర్లోకి రావడం తగ్గించిందో అప్పటి నుంచి ఇంకా నాన్న ఇట్లాగా మోటార్ వేసేసి మొత్తం నీట్గా పట్టేసి నీట్గా కడిగేస్తాడనమాట. అలా అది అలవాటు మాత్రమే అండి. ఆడవాళ్ళని కూర్చోబెట్టాలి, మగాళ్ళు వర్క్ చేయాలి అలా ఏం కాదు. అమ్మకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది, హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి అలవాటు చేసుకున్నది, తర్వాత హెల్పింగ్గా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి చేస్తున్నారనమాట. మిగిలిన పనులన్నీ కూడా అమ్మే చేసుకుంటుంది. ఇంకా చెప్పాలి అని అంటే ఇప్పుడు నాన్న ఒక దగ్గర కూర్చున్నారనుకోండి, ఆయనకు కావాల్సినవి అన్నీ కూడా, వాటర్ కావాలన్నా, టాబ్లెట్స్ కావాలన్నా, టిఫిన్ దగ్గర నుంచి తర్వాత మధ్యాహ్నం లంచ్ దగ్గర నుంచి అన్నీ ఒకటికి రెండు సార్లు అమ్మ తిరుగుతూనే ఉంటుంది, ఆయనకు అందిస్తూనే ఉంటుంది. బట్ ఈ ఒక్క విషయంలో మాత్రం నాన్న హెల్ప్ చేస్తారనమాట, వాటర్లో తడవకూడదు అని చెప్పేసి. ఇంకొకటి వాటర్లో తడిచే ఏ పనులు కూడా చెయ్యదండి, కొంచెం చూసుకొని జాగ్రత్తగానే ఉంటుందన్నమాట. అయినా కూడా ఇంకా పుల్లు తగ్గట్లేదు, మనం ఏమీ చేయలేము, ఇంకా చేయగలిగినంత వరకు చేస్తూ ఉన్నాము. డాక్టర్ దగ్గర చూపించడం కానీ ఫుడ్ విషయంలో కానీ ఈ చేయగలిగినంత చేస్తున్నా కూడా ఇంకా అవైతే తగ్గట్లేదు, తగ్గుతున్నాయి. మళ్ళీ ఏదైనా కొంచెం స్ట్రైన్ అయింది, ఏదైనా ఒక టెన్షన్ పడే విషయం దగ్గర కొంచెం ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది అని అనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఒక టూ డేస్ తర్వాత అయినా సరే దాని ఎఫెక్ట్ తెలుస్తుంది అనమాట. మనిషి చాలా వీక్ అయిపోతుంది. ఇక అందుకని మేము కూడా ఏంటంటే కొంచెం చిన్న చిన్న హెల్ప్స్ ఏమైనా చేయగలిగితే చేస్తామన్నమాట. ఇంట్లో పని నాన్న ఎక్కువ, అంటే వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి పనులు కూడా అంత పెద్దగా ఏమీ ఉండవు. మేము వచ్చినప్పుడే కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను వచ్చినప్పుడు హెల్త్ బాగాలేదు అని అంటే డెఫినెట్గా అయితే హెల్ప్ చేస్తాను. అంతా బాగానే ఉంది అమ్మ చేసుకుంటుంది అని అంటే మాత్రం ఇంకా నేను కూడా హెల్ప్ చేయను అనమాట. అమ్మ కూడా చేయనివ్వదు, నాకు కూడా ఎందుకనో అక్కడికి వెళ్ళంగానే బద్ధకం వచ్చేసిద్ది అనమాట. ఇంకొకటి మీ నాన్న క్లీన్ చేస్తుంటే నువ్వు ఉన్నావు కదా నువ్వు చెయ్యొచ్చు కదా అని చెప్పేసి అనొచ్చు, కానీ ఏంటంటే నన్ను కూడా చేయనివ్వరండి. వాళ్ళకి అలవాటు అయిపోయింది, పొద్దున్నే లేచి చేసుకునే పనే కదా అని చెప్పేసి అలా చేసేసుకుంటూ ఉంటారు. ఇంకా చక్కగా మొత్తం నీట్గా క్లీన్ చేసి బయటకు వెళ్ళారనమాట. పని ఉంది అంటే పనికి వెళ్ళాలి అని చెప్పేసి పొలం వెళ్ళాలి అని వెళ్ళారు. కానీ ఏంటంటే మీకు ఇందాక వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, మంచిగా అసలు నల్లగా మబ్బులు పట్టేసింది, మెరుపులు వస్తున్నాయి అనమాట. ఇంకా చిన్న చిన్నగా నాన్న బయటకు వెళ్ళంగానే చినుకులు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా పని లేదు వర్షం పడింది అని చెప్పేసి వెనక్కి అయితే వచ్చేసారు. అయితే చిద్వి నిద్ర లేచేదానికన్నా ముందే నాన్న బయటకు వెళ్ళిపోయారనమాట. అయితే చిద్వి అడుగుతున్నాడు, ఏంటి తాత ఎక్కడికి వెళ్ళాడు, నన్ను తీసుకెళ్ళకోకుండా వెళ్ళాడు అని చెప్పేసి గోల. అంటే వీళ్ళిద్దరూ పొద్దున పొద్దున్నే బయటకు వెళ్ళిపోతారండి. వెళ్ళేసి ఏదో ఒక టిఫిన్ చేసి వస్తారు. ఇంట్లో టిఫిన్ చేసినా సరే మళ్ళీ బయటకు వెళ్ళి మేము తినము ఇంట్లో, మేము బయట తినొస్తాము అని చెప్పేసి వెళ్తారనమాట. వాళ్ళిద్దరికీ అదొక సరదా అండి. చక్కగా బండి మీద బయటకు వెళ్ళేసి నాన్న టిఫిన్ చేసి టీ తాగుతుంటే వీడేమో చక్కగా ఏదో ఒకటి దోశ ఇడ్లో ఏదో ఒకటి తిని బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ తాగొస్తాడనమాట. అదొక సరదాగా వెళ్ళొస్తూ ఉంటారు ఇద్దరు బండి వేసుకొని. అయితే వర్షం పడింది అని చెప్పేసి వెనక్కి వచ్చేసాడు కదా, ఇంకా అడుగుతున్నాడు, తాత నన్ను ఎందుకు తీసుకొని వెళ్ళలేదు, నువ్వు ఒక్కడవే ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు అనమాట.
చపాతీ చేసుకుందాం. నువ్వు తాత బయట తినొస్తే మేము ఇక్కడ తినమా?
తినండి ఇక్కడ. మీకు ఇక్కడే కదా అలవాటు.
మీరంటే బయట తింటారా?
మ్మ్, మాకు అలవాటు.
బయట అట్లా తినకూడదు.
తినచ్చు.
చేస్తా.
అంటే
చపాతీ కావాలా పూరి కావాలా?
దోశ.
అరే నేను దోశ పోస్తుంటే నాకు దోశ వద్దన్నావు కదరా.
ఒకరోజు ఒకరోజు ఒక్కొక్కటి తినాలనిపించింది. దోశ చేస్తే ఇడ్లీ తినాలనిపించింది, ఇడ్లీ చేస్తే దోశ తినాలనిపించింది, పూరి చేస్తే
చపాతీ తినాలనిపించింది, చపాతీ చేస్తే ఉప్మా తినాలనిపించింది, అంతేనా?
అదే మరా స్పెషల్.
ఉన్నది తినరా, ఇంట్లో ఏముందో అది తినాలి.
నో,
మరి తాతను అడుగు, తీసుకెళ్తాడేమో హోటల్కి.
ఇక్కడైనా ఎవరు నీళ్ళు పోసింది?
వాన పడింది లేరా, నీళ్ళు ఎవరు పోస్తారు?
వాందేవుడా తాత.
అయినా తాత పొద్దున్నే అటు కడుక్కొచ్చాడు. ఇంకెలాగో వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో మనం వెళ్ళలేము అని చెప్పేసి మా నాన్న సైలెంట్గా వచ్చి లోపలికి వచ్చి పడుకున్నాడు అనమాట. ఇంకంతే చిద్వి వెళ్ళి, తాత నువ్వు నన్ను తీసుకెళ్తావా లేదా, అయినా నువ్వు ఒక్కడవే ఎందుకు వెళ్ళావు, నువ్వు తినేసి వచ్చావు కదా, నన్ను తీసుకెళ్ళేది ఎందుకు అని చెప్పేసి ఇక్కడ గొడవ పడుతున్నాడు అనమాట. నేను వెళ్ళలేదురా, వర్షం పడుతుందని వెనక్కి వచ్చాను అని చెప్పేసి మా నాన్న చెప్తున్నాడు.
మొహం కదా.
ఇందాక నుంచి ఇందాక నుంచి చూస్తున్నా, బద్దకంగా పోకుండానే ఉన్నావు.
తాత నాలుగింటికి లేచి మొత్తం ఊడ్చి కడుక్కొచ్చాడు రా, నువ్వు ఇప్పుడేగా లేసింది.
నేను ఇప్పుడు లేచిందంటే ఎంత పని చేయలేదు,
ఏం పని చేసావయ్యా?
గారెలు కాసాడు.
లేసావు, వాష్రూమ్కి వెళ్ళావు, బ్రష్ చేసావు, ఇక అదేగా నువ్వు చేసిన పని. ఏరా ఏం చేసా?
నువ్వేం చేసా? చేపలు కాసా?
దెబ్బలు తగ్గించుకుని మరీ పని చేశాను.
కాదు.
దెబ్బలు తగిలించుకొని మరీ పని చేసావా? ఆహా, మిషన్ ఆన్ చేసావు, వాషింగ్ మిషను.
అక్కడ స్విచ్ కట్టేస్తున్నప్పుడు మిషన్ కింద బరువు మోసే స్టీల్ ఒకటి ఉండిద్ది, అది తగిలింది.
సంధ్య, భోంచేసా భోంచేసావా? హలో,
అబ్బో.
భోంచేసావు భోంచేసావు భోంచేసావు.
అబ్బాయి భూమి కోసం లే లే అయ్యా స్వామి.
ఇంకా అలా లోపల కూర్చొని మాట్లాడుకుంటానే ఉన్నారు. ఇంక అంతలోనే పెద్ద వర్షం పడింది. ఇంక ఈ టైంలో ఎల్లుంటే మనం తడిచిపోయే వాళ్ళం రా అని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. ఇంకొక విషయం అండి, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చిద్వి అడుగుతుంటే చైత్ర కూడా వెళ్ళింది, తాత నేను కూడా వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు అని చెప్పేసి అనింది. చైత్ర అంత తొందరగా తీసుకెళ్లరండి, ఆమెకు కూడా బయట వెళ్ళాలి తినాలి అట్లా ఏమీ ఉండదన్నమాట. చిద్వి కొంచెం ఊహ తెలిసింది కాబట్టి లేదులేండి, చిన్నప్పుడైనా సరే చిద్విని బాగా తీసుకొని వెళ్ళేవాడు. ఈ చైత్రని ఎలా అయినా తక్కువ అనమాట, ఆమె కూడా ఎంపడపడదు, వద్దు అని అంటే కొంచెం ఆగిద్ది. కానీ చిద్వి అట్లా కాదు, ఇంకా ఆమె ఆమె రాదు కదా అంత ఇష్టంగా అని చెప్పేసి ఆమెను తీసుకెళ్ళరు. ఎప్పుడైనా ఒక్కసారి మాత్రం కొంచెం గట్టిగానే నేను కూడా వస్తాను అని చెప్పేసి అంటది, అప్పుడు మాత్రమే తీసుకెళ్తారు. చిద్వి ఇంక డిసప్పాయింట్ అయ్యాడు, నన్ను తీసుకెళ్ళలేదు, నాకు టిఫిన్ తీసుకొని రాలేదు అని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. అయితే ఇంకా మా నాన్న ఉన్నాడు, వాడు అడుగుతున్నాడు కదా, సరే నేను పిల్లల వరకన్నా తీసుకొని వస్తాను నేను తినేసి అని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఇంకా పిల్లలకి బయట నుంచి టిఫిన్ తీసుకొని వస్తా అన్నారు. నాన్న కూడా అక్కడే తినేస్తాడు. ఇంకా మేమిద్దరమే కదా, సరే టిఫిన్ ఎందుకులే పొద్దున పొద్దున్నే ఇంకా అన్నం కూర వండేద్దాము అని చెప్పేసి ఇంకా వంకాయలు ఉంటే కట్ చేస్తున్నా అనమాట. అంటే నిన్న నాకు హెల్త్ బాగాలేదండి, కొంచెం ఈ జలుబు జ్వరం, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నాను, బాగా హెడేక్ వచ్చేసింది. ఆ తర్వాత అమ్మకైతే ఇంకా నేను సపరేట్గా చెప్పేది ఏముంటుంది, అమ్మకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉందన్నమాట. హాస్పిటల్కి వెళ్ళారని చెప్పాను కదా, హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా పప్పు పోయలేదు మేమేమి టిఫిన్కి, అందుకని చపాతీయో పూరియో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంకా అవి చేసుకొని తినే ఓపిక కూడా లేదనమాట. పిల్లలు ఎలాగూ ఇంకా తెప్పించుకున్నారు కదా, మేమే కదా అన్నం కూర వండేసుకొని తినేద్దాంలే అని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేసేసామండి. నేను ముక్కలు అవి కట్ చేసి ఇచ్చాను, అమ్మ తాలింపు వేసేసింది. వంకాయ కూర అమ్మ తినదండి, అమ్మ కోసం సపరేట్గా ఆకుకూరలు ఏవో తెమ్మని చెప్పింది. ఇంకా అమ్మ ఆకుకూర పప్పు కానీ ఆకుకూర పులుసు కూర కానీ ఏదో ఒకటి చేసుకుంటానులే అని చెప్పిందనమాట. ఇంకా అలా ఈరోజు టిఫిన్ ఏమీ చెయ్యట్లేదు, అన్నమే తినేద్దాము అని చెప్పేసి రైస్ కూడా ఉడికింది. ఇంకొక విషయం ఏంటంటే నేను నిన్న ఈవినింగ్ త్రీకి అట్లా అన్నం తిన్నానండి. ఇంకా నైట్ ఏమీ తినలేదనమాట. నాకు ఎందుకనో అదే చెప్తున్నాను కదా, ఈ జలుబు చేసిన దాని మీద నాకు అంతగా ఏమీ తినాలనిపించట్లేదు. కొంచెం జ్వరం కూడా వచ్చిందండి. కొంచెం వర్షం పడింది అని అంటే బాడీ ఎందుకనో బాగా సెన్సిటివ్ అయిపోయింది. నేను ఎక్కువ ఎండ తట్టుకోలేకపోతున్నాను, ఎక్కువ వాన కూడా తట్టుకోలేకపోతున్నాను అనమాట. వర్షం పడేసరికి నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా నైట్ అన్నం తినలేదు, అందుకే అమ్మతో చెప్పా, సరే నైట్ మనం ఎలాగో అన్నం తినలేదు కదా, ఇప్పుడు అన్నం కూర వండేసుకొని తిందాంలే, టిఫిన్ పిల్లలు తినేస్తారు అని చెప్పేసి ఇంకా మేమిద్దరం ఆ వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా అంతలో మా నాన్న వచ్చాడు టిఫిన్ తీసుకొని, పిల్లల కోసం పాల ప్యాకెట్, బ్రెడ్, తర్వాత చెరొక దోశ తీసుకొని వచ్చాడనమాట. మా అమ్మ నాకు కూడా తెమ్మని చెప్పింది, కానీ నేనే వద్దని చెప్పా, వద్దులేమా నాకు అని చెప్పి చెప్పాను. అందుకని పిల్లల వరకు తీసుకొని వచ్చారు. అద్దండి వర్షం పడుతుంటే పిల్లల కోసమని పని కట్టుకొని గొడుగేసుకొని మరీ వెళ్ళొచ్చాడనమాట హోటల్కి. పొద్దున పొద్దున్నే పిల్లలు అన్నం ఏం తింటారులే అని చెప్పేసి వెళ్ళొచ్చాడు. కానీ నేనేం చెప్తానంటే ఏ రోజు ఏది ఉంటే పిల్లలు అదే తినాలి, ఇది కావాలి అది కావాలి అని అంటే ఉన్న రోజు ఉంటుంది లేని రోజు ఉంటుంది, అట్లా అలవాటు చెయ్యొద్దు అని చెప్పేసి చెప్తానమాట. కానీ మా నాన్న అస్సలు వినడు, లేదులే పిల్లల దగ్గర ఇంకా అవన్నీ ఎందుకు, వాళ్ళే తింటారులే, నేను వెళ్ళి తీసుకొని వస్తానని అంత వర్షంలో వెళ్ళి తీసుకొని వచ్చాడు. వాళ్ళు పరిస్థితి అర్థం చేసుకోరేమో రేపు అని నాకు భయం వేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు దోశే కావాలంటే ఇంకా అదే కావాలని కూర్చుంటే ఎలా అండి, మనకి ఇంట్లో ఆ టైంకి ఏది ఉంటే అదే తినేలాగా పిల్లలు ఉండాలి అని నేను అనుకుంటాను అనమాట. కానీ మా నాన్న అలా కాదు, కొంచెం గారమే చేస్తారండి. అమ్మా నాన్న ఇద్దరు పిల్లల్ని కొంచెం గారం చేస్తారు, నేనేమో కొంచెం గట్టిగానే ఉంటానన్నమాట. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఇలా ఉండండి, ఇది తినొద్దు, అది తినొద్దు అని చెప్పేసి చెప్తా ఉంటాను. కానీ అమ్మోళ్ళ ఇంట్లో ఉంటే నాకు అదొక్కటే భయం, కొంచెం గారం చేస్తారు, ఏది కావాలంటే అది టక్కున కొనిపించేస్తారు. నేను అట్లా కొనిపియొద్దు అని చెప్పి చెప్తానన్నమాట. ఆ విషయం దగ్గర మాత్రం మాకు కొంచెం గట్టిగానే ఇష్యూ అవుతూ ఉంటుంది అనమాట. అలా కొనిపియొద్దు, టైంకి అన్నీ ఇస్తే వాళ్ళకి వాల్యూ వాల్యూస్ తెలియదు, వద్దు అని చెప్పేసి చెప్తాను. కానీ వాళ్ళు వినరు. ఏదో ఇంకా ఆయన ఏదేదో చెప్తాడు, మా తాత నాకు కొనిపించలేదు, మా నాన్న నాకు కొనిపించలేదు, నేను నా మనవడి కన్నా కొనిపిస్తాను అని చెప్పేసి చెప్తారనమాట. ఇక అదే వాళ్ళ ప్రేమలు అలా ఉంటాయిలే. కానీ నేను ఎక్కడ పిల్లలకి ఇవన్నీ తెలియకుండా పోతాయేమో, కొంచెం గారాబంగా తయారవుతారేమో అని చెప్పేసి భయం కొద్దీ నేను అలా చెప్తూ ఉంటాను. ఇంకా పిల్లలు అయితే తింటా ఉన్నారు. తిన్న తర్వాత వాళ్ళిద్దరికి బూస్ట్ అను హార్లిక్స్ ఏవో కలిపిచ్చింది, నాకు తెలియదు అమ్మ ఏమి ఇచ్చిందో. మాకైతే కాఫీ పెట్టేసింది అనమాట. సరే ఇంక అందరం కూర్చొని కాఫీ అయితే తాగుతూ ఉన్నాం, పిల్లలేమో బూస్ట్ తాగుతూ ఉన్నారు. ఈ వర్షాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే అసలు ఎండాకాలమో వానాకాలమో కూడా అర్థం కావట్లేదబ్బా. ప్రతి సంవత్సరం మే నెలలో అసలు ఎండలు ఎలా ఉంటాయి అంటే ఇంట్లో నుంచి ఒక్క అడుగు బయట పెట్టాలన్నా కూడా భయం వేసేదన్నమాట. ఆ సెగకి, ఆ ఎండలకి ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతామో, ఎక్కడ నీరసం వచ్చేస్తుందో అన్నట్టు అంత ఎండలు ఉండేవి. కానీ ఏంటో అసలు ఈ సంవత్సరం వర్షాలు పడతానే ఉన్నాయి. ఇది అసలు సమ్మర్ లాగే లేదు, వర్షాకాలం లాగే ఉందబ్బా.
పూట పూటకి
వర్షాలు పడుతున్నాయి, రెండు రోజులకు ఒకసారి పడతానే ఉన్నాయి. నిజంగా అసలు వర్షాకాలం లాగే ఉందబ్బా. మా పిల్లలు కొంచెం వర్షం తగ్గంగానే పైకి వెళ్ళి ఆడుతున్నారు చూడండి.
అంతగా నువ్వు తీసుకెళ్ళి ఇక్కడ పెడతా. అక్కడ ఎందుకు పెడుతున్నా? తీసుకుంటాడు. ఓయ్ అది మా ఇల్లు.
కిలి కిలియే కిలి కిలియే కిలి కిలియో కిలి కిలియో ఆ ఓని వని రే వని రే రవి.
ఏం పాటలు, ఏం డాన్సులు, అదేం ఇల్లు ఈ వర్షంలో. పదండి వెళ్దాం పదండి.
మా స్టైల్ మమ్మీ, మా స్టైల్ బిండె స్టైల్.
వర్షం తగ్గిన తర్వాత వద్దురు కానీ పదండి, తుప్పర పడుతుంది.
వద్దు, వర్షం పడిపోతుంది.
అదే మరి
మా ఇల్లులో డాన్స్. అన్నయ్య రా అన్నయ్య మన ఇల్లుకి.
వర్షంలో ఇక్కడ ఆడకపోతే ఏమంట? గొడుగు నాకు.
ఏయ్ లే చైత్ర, నువ్వు వదలమ్మా ఓ మహాతల్లి. ఏయ్
అరే రండి ఇక్కడ రండి, వర్షం తగ్గిన తర్వాత వద్దులే రండి.
ఇక్కడ పెట్టు గొడుగు.
ప్రతిరోజు నాన్న అట్లా పొద్దున పొద్దున్నే నాలుగింటికల్లా లేచి మొత్తం అంతా ఊడ్చేసి నీట్గా క్లీన్ చేస్తాడు కదా. అమ్మ నిద్ర లేచిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి నాన్నకు ఫస్ట్ టిఫిన్ వేసిస్తుందండి. ఇంట్లో టిఫిన్ ఏదన్నా పిండి ఉంది అని అంటే పనికి వెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పేసి టిఫిన్ ఏదన్నా ఉంటే ఇడ్లీ కానీ ఆవిరి కుడుము కానీ ఏమైనా ఉంటే వేసిస్తుంది. నాన్న వెళ్ళిపోయిన తర్వాత అమ్మ కూడా స్నానం చేసేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటుంది అనమాట. కానీ ఈరోజు ఏంటంటే పిండి ఏమీ లేదు కాబట్టి, అంటే వీళ్ళ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేయాలి అని ఈ వీడియో చేస్తున్నాను. నాన్న అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్న ఎలా ఉంటాడు, అమ్మ ఏమేం పనులు చేసుకుంటుంది, అక్కడ ఎలా ఉంటుంది అనేది చెప్పాలి, మీతో షేర్ చేయాలని ఈ వీడియో అనమాట. అయితే నాన్న పొద్దున్నే క్లీన్ చేసుకొని అమ్మ ఏదన్నా టిఫిన్ చేస్తే తినేసి వెళ్ళిపోతారు. అమ్మ ఏంటంటే ఇంకా నాన్న వెళ్ళిపోయిన తర్వాత దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటుంది. మధ్యాహ్నం లంచ్ పనులు ఏమన్నా ఉంటే ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ ఉంటుంది అనమాట. సింపుల్ అండి, హడావిడి లేకుండా చాలా సింపుల్గా వీళ్ళ లైఫ్ స్టైల్ అయితే ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.